కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, may day.
ఆనాటి చికాగో అమరవీరుల స్మృత్యర్థం ప్రపంచవ్యాప్తంగా కూడా May Day ను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో చారిత్రాత్మక ఓరుగల్ లాంటి ఓరుగల్లో కూడా గత కొన్నేళ్ల నుంచి కూడా సంఘటిత అసంఘటిత కార్మిక లోకమంతా కూడా ఈ రోజును వారిని స్మరిస్తూ నిర్వహించుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం రాకముందు కార్మిక లోకమంతా కూడా తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని కార్మిక లోకానికి గుర్తింపుగా వారి హక్కులను ఆత్మగౌరవం కాపాడే విధంగా ప్రతి జిల్లాలో కూడా కార్మిక భవన్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి విన్నవిస్తే వారు పెద్ద మనసుతోని అన్ని జిల్లా కేంద్రాలలో రెండు వేల గజాలతోని కార్మిక భవన్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. దానికి రెండు కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా హనుమకొండ జిల్లా సంబంధించి కార్మిక భవన్లో స్వచ్ఛందంగా మా కార్మిక లోకమంతా కూడా కలిసి ఒక చిన్న కార్యాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ లోపు ఆ భవనం కోసం నిధులు కేటాయించినటువంటి సందర్భాన్ని నిధులు కేటాయించాలంటే దాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేయటం కార్మిక లోకానికి అన్యాయం చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక మేస్త్రి మరొక్కసారి ఆ కుటుంబం నుంచి తాపి పట్టొద్దు, ఒక ఆటో కార్మికుడు ఆ కుటుంబం నుంచి ఆటో హ్యాండిల్ పట్టొద్దు అనే ఉద్దేశంతో పదేళ్ల నుంచి కూడా కార్మిక మాసోత్సవాలు చేస్తున్న సందర్భంగా అనేక సత్ఫలితాలు ఇచ్చినాయి. మా కార్మిక కుటుంబ సభ్యులు, కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు అనేక మంది డాక్టర్లు కావటం జరిగింది, ఇంజనీర్లు కావడం జరిగింది, ఉన్నతమైన చదువులతో పాటు విదేశాలకు పోవడం జరిగింది. కానీ ఇంకా అనేక మంది కడు పేదరికంలో ఉన్నారు. వాస్తవంగా ఎనిమిది గంటలు పని గంటలు ఉండే, కానీ ఈరోజు ఒక్కొక్క కార్మికుడు పదహారు గంటలు పనిచేసినా కూడా పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వారి కుటుంబం పొట్ట గడిచే పరిస్థితి లేదు. అందుకే అనేక మార్పులు చేయాలని చెప్పి ఈ గ్లోబలైజేషన్ కారణంగా కార్మిక హక్కులన్నీ కూడా ఉల్లంఘన అవుతున్నాయి, కనుమరుగవుతున్నాయి. కాబట్టి కార్మిక కార్మిక సంఘాలన్నీ కూడా సంఘటితం చేసి ఒక సహకార వ్యవస్థను బలోపేతం చేసి తద్వారా వారిని ఆర్థికంగా పురోగతి చేయాలి, వారి కుటుంబాలలో ఆరోగ్యం ఆర్థికంగా మెరుగుపడాలనే ఉద్దేశంతోనే ఈ కార్మిక మాసోత్సవాలు ప్రతి ఏటా కూడా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా పదిహేను వరకు పదమూడు వరకు ఎన్నికలు ఉన్నాయి. ఆ తదుపరి మరి పదిహేను నుంచి ఖచ్చితంగా పక్షం రోజుల పాటు కార్మిక మాసోత్సవాలు జరుపు జరుపుతాం.